శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వేదవ్యాస విరచిత మహాభారతం-సంక్షిప్తగాధ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం నమో భగవతే వాసుదేవాయ. గౌతమ మహర్షి మనుమడు శరద్వంతుని పుత్రుడు అయిన కృపాచార్యుని వద్ద కురుపాండవులు ధనుర్వేదం అభ్యసిస్తున్నారు. శస్త్రాస్త్ర విద్య నాలుగు భాగాలుగా ఉంటుంది. ముక్త అంటే బాణాలు విడవడం, ఆముక్త అంటే ఖడ్గాది ఆయుధాలతో సాగించేది, ముక్తాముక్తం అంటే ప్రయోగించడం, ఉపసంహరించడం, మంత్రముక్తం ప్రయోగమే కానీ ఉపసంహారం తెలియని విద్య అది. ఆదాన సంధాన విమోక్ష సంహారాలను కూడా అంటారు వీటిని. భరద్వాజనందనుడైన ద్రోణుడు పరశురాముని వద్ద అస్త్రశస్త్ర విద్యలలో అగ్రేశ్వరుడయ్యాడని విన్న భీష్ముడు ఆయన ఉనికిని గురించి పలి పరిశీలిస్తుండగా ఆయన పాంచాల రాజైన ద్రుపదుని బాల్యమిత్రుడని, ద్రుపదుడు రాజయ్యాక ఈ ద్రోణుడు తన దరిద్రాన్ని నిర్మూలించుకుందామని అతని సహాయం అర్థించి వెళితే ఆ చక్రవర్తి సంపద్గర్వంతో అవమానించాడని, పరాభవ దుఃఖంతో ఆయన ఇంటి పట్టున ఉండకుండా తిరుగుతున్నాడని తెలిసింది. ఆయన అర్ధాంగి కృపి శరద్వంతుని కుమార్తె. వారికి అశ్వత్థామ అనే కుమారుడు ఉన్నాడు. ఆ రోజులలో కురుపాండునందనులు కందుక క్రీడ సాగిస్తుండగా ఆ బంతి వెళ్ళి పక్కనే ఉన్న నూతిలో పడింది. దాన్ని పైకి తీసే దారి తోచగా వారు ఆ నూతి చుట్టూ చేరి తర్జన భర్జనలు జరుగుతుండగా ద్రోణుడు అక్కడికి వచ్చాడు. చేతిలో ఉన్న దర్భలను ఒకదాని వెంట ఒకటి విడిచాడు. అందులో మొదటిది బంతికి గుచ్చుకుంది. మిగిలిన మిగిలినవన్నీ ఒకదానికొకటి గుచ్చుకుంటూ అలా క్రమంగా నూతిపై భాగం దాకా వచ్చాయి. ఆ రాజపుత్రులు ఆశ్చర్యంతో ఆయన పాదాలకు నమస్కరించి తాతగారికి ఆ విషయాన్ని తెలియజేశారు. భీష్మాచార్యులు ద్రోణులను రావించాడు. ఆయన ఆకార విశేషాలను వినినట్లుగానే చూచాడు భీష్ముడు. ఆయనే ద్రోణుడని గుర్తుపట్టాడు. తన తండ్రి శిష్యుడైన అగ్నివేశుని వద్ద వేద విద్యతో ధనుర్విద్యాభ్యాసం చేశానని చెప్పాడు ద్రోణుడు. భీష్ముడు సంతోషంతో ఆయనను తన ఆస్థానంలో విద్యాగురుపీఠం అలంకరించమని ప్రార్థించి అంగీకరింపజేశాడు. కురుపాండవులే కాక వృష్ణి అంధకవంశీయులతో కర్ణుడు కూడా ఆయన వద్ద విద్యాభ్యాసం చేస్తూ అర్జునునితో స్పర్ధ వహించి దుర్యోధనుతో స్నేహాన్ని కొనసాగిస్తున్నాడు. నిద్రాహారాలను లక్ష్యపెట్టకుండా శస్త్రాస్త్ర విద్యా సాధనకు శ్రమించే అర్జునుడు ద్రోణుడికి ప్రియశిష్యుడయ్యాడు. చీకటిలో ఎప్పుడూ అర్జునుడికి భోజనం పెట్టవదని ద్రోణుడు ఆజ్ఞాపించాడు. ఒకనాడు భోజన సమయంలో పెనుగాలికి దీపం ఆరిపోయినా అలవాటు ప్రకారం అర్జునుడు భోజనం ముగించి చీకటిలో కూడా అలవాటైన విద్య చేయవచ్చు అని గ్రహించాడు. అప్పటి నుండి చీకటిలో కూడా విద్యాభ్యాసం చేసే ప్రయత్నాన్ని ప్రారంభించాడు. నిద్రలో ఉన్న ద్రోణాచార్యునికి అర్జున ధనుష్టంకారం వినిపించి లేచి చూసి గాఢాలింగనం చేసుకున్నాడు. అస్త్రవిద్యలో నీ అంతటివాడు ఉండడు అని వెన్ను తట్టాడు. అది మొదలుగా వివిధ శస్త్రాస్త్ర విద్యలు అభ్యసింపజేస్తున్నాడు అర్జునునికి ద్రోణుడు ప్రత్యేకమైన శ్రద్ధతో. ఆ రోజులలో హిరణ్యధనుడనే ఎరుకరాజు కుమారుడు ఏకలవ్యుడు ద్రోణాచార్యుని వద్ద విద్యాభ్యాసానికి రాగా ఆయన తిరస్కరించి పంపాడు. అయినా ఏకలవ్యుడు ఆయన పాదాలకు నమస్కరించి తిరిగి వచ్చి తన ఆశ్రమంలో ద్రోణుల వారి విగ్రహం ఉంచుకొని ఆ ప్రతిమనే గురువుగా భావించి పూజిస్తూ ధనుర్విద్యను అభ్యసింపసాగాడు. కురుపాండునందనులు క్రూరమృగ సంహారానికి వేటకు వెళ్ళారు. పరివారంతో వేట కుక్కలతో అరణ్యంలో క్రూరమృగాలను నేలకూలుస్తూ ముందుకు సాగిపోతుండగా ఒక వేట కుక్క ఏకలవ్యుని చూసి మొరిగింది. నోరు తెరిచి మొరుగుతున్న క్షణంలో ఏకలవ్యుడు తన అస్త్ర నైపుణ్యం ప్రదర్శిస్తూ ఏకకాలంలో ఏడు బాణాలు దాని నోట్లో నాటినాడు. అది చూసిన అర్జునుడు ఆశ్చర్యచకితుడై ఏకలవ్యుని సమీపించి వాని గురించి తెలుసుకున్నాడు. అతను కూడా ద్రోణుడికి శిష్యుడే అని విని హస్తినాపురం వస్తూనే ఆ విషయమై ఆచార్యుని ప్రశ్నించాడు. ఆచార్య ద్రోణులు అర్జునునితో అడవికి వచ్చి ఏకలవ్యుని ఆశ్రమంలో అడుగుపెట్టగానే ఆ వీరుడు పాదాభివందనం చేసి గురుదక్షిణగా ఏం కావాలన్నా ఇస్తాను అన్నాడు ద్రోణులతో. వెంటనే ద్రోణుడు నీ కుడి చేతి బొటనవేలు కోసిమ్మన్నాడు. క్షణం కూడా ఆలోచన చేయకుండా ఏకలవ్యుడు గురువు కోరిన ప్రకారం దక్షిణ అర్పించాడు. శస్